అందరికీ నమస్కారం. Welcome to double seven media. ఏ పార్టీలో అయినా నాయకుల మధ్య మనస్పార్థాలు ఉండడం అనేది సర్వసాధారణం. కొంతమంది నాయకులు పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు పదవులు ఆశిస్తారు. వారు కోరుకున్న పదవులు రానప్పుడు అసంతృప్తి వ్యక్తం చేస్తారు, అలుగుతూ ఉంటారు. ఇది మామూలే. అయితే పార్టీపై అసంతృప్తి ఉన్నంత మాత్రాన అధికార పార్టీ నాయకులు ప్రతిపక్ష నేతలతో టచ్లోకి వస్తారా అంటే నమ్మడం అంత ఈజీ కాదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిపై తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక ఆరోపణలు చేసేవారు. రాష్ట్రంలో మంత్రులు పేరుకు మాత్రమే ఉన్నారు, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే చూసుకుంటున్నారు, మంత్రులు స్వయంగా ఏ నిర్ణయం తీసుకునేదానికి లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే వారు ఏ నిర్ణయమైనా తీసుకుంటున్నారు, మంత్రులకు స్వతహాగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించలేదు అనే ప్రచారం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూనే వచ్చారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది నాయకులు అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్నారు అనే ప్రచారం జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ప్రతి శాఖలో ఏలు పెడుతున్నాడు. మంత్రులు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఖచ్చితంగా లోకేష్ బాబు గారికి చెప్పే ఆయన ఒప్పుకుంటేనే వారు ముందుకెళ్ళాలి. ఏ నిర్ణయం తీసుకున్నా లోకేష్ బాబు గారు అంగీకరిస్తేనే జరుగుతుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పందాతో వ్యవహరించారో ఇప్పుడు లోకేష్ బాబు గారు కూడా అదే పందాలో ఆయన తీరు ఉంది. మంత్రులు స్వయంగా ఏ నిర్ణయం తీసుకునేదానికి అవకాశం లేదు. లోకేష్ బాబు గారు అంగీకరిస్తేనే ఏ మంత్రి అయినా ఏ నిర్ణయం అయినా తీసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ఏ మంత్రి స్వయంగా తన నిర్ణయం తీసుకునే అవకాశం కూటమి ప్రభుత్వంలో కూడా లేదు. ప్రతి శాఖలో IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఏలు పెడుతున్నారు. అలాగే ఏ నాయకునికి పదవులు రావాలన్నా లోకేష్ బాబు గారే చెప్పాలి. అలా చాలామంది నాయకులకు పదవులు రాకపోవడంతో టీడీపీలోని సీనియర్ నాయకులు అసంతృప్తిగా ఉన్నారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీలో నాయకుల మధ్య అసంతృప్తి ఉంది అనే విషయం పైన కూడా ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఏబిఎన్ టీవీలో కూడా ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో ఒక సీనియర్ నాయకుడు పాల్గొని పలు రకాల విషయాలు చెప్పడం జరిగింది. ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఏ నాయకుడు ఏం చేస్తున్నాడు, కొంతమంది నాయకుల తీరు ఎలా ఉంది, మంత్రులుగా ఉన్నారు, మంచి పదవుల్లో ఉన్నారు, అయినా కానీ మీడియా ముందుకు వచ్చి వారు ఏది మాట్లాడలేకపోతున్నారు. మేము మాట్లాడితే మాకు పదవులు లేవు కాబట్టి దానిపైన పెద్దగా చర్చ జరగదు. అదే పదవులు ఉన్న నాయకులు మాట్లాడితే దానికి ఒక విలువ ఉంటుంది, మీడియా కూడా బాగా ప్రచారం చేస్తుంది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. పదవులు ఉన్నవారు మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఎవరు మాట్లాడకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమిపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆ సీనియర్ నాయకుడు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం పార్టీలోని సీనియర్ నాయకులతో పాటు కొంతమంది మంత్రులు అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నా ఆయన ఏ నిర్ణయం తీసుకోవడం లేదు, మొత్తం లోకేష్ బాబు గారే అన్నీ చూసుకుంటున్నారు. మొత్తానికైతే రాష్ట్రంలో చంద్రబాబు గారి కంటే లోకేష్ పాలనే జరుగుతుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ అధికార పార్టీలోని కొంతమంది మంత్రులు, ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీలోని కొంతమంది ముఖ్య నాయకులతో టచ్లోకి వస్తున్నారనేది జరుగుతున్న ప్రచారం. దీనిపైన కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓ మీడియాలో డిబేట్ పెట్టడం జరిగింది. ఇది నిజమా కాదా, నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది నాయకులు టచ్లో ఉన్నారా అనే దానిపైన చర్చ జరిగింది. అయితే అధికార పార్టీ నాయకులు అధికారం లేని వైసీపీ నాయకులతో ఎందుకు టచ్లోకి వస్తారు, వారికి అంత అవసరం ఏమొచ్చింది అనేది కూడా ఒక చర్చ. ఈ ప్రశ్న కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. అయితే ఇక్కడ ఏంటి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా లోకేష్ బాబు గారు ప్రతి శాఖలో వేలు పెడుతున్నాడు. అలాగే రెడ్ బుక్లో భాగంగా ఆయన చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతూ వేధిస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. దీంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీకి చెందిన నాయకులతో సమావేశం నిర్వహించేటప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పెడతారో వారి పేర్లు మీరు ప్రత్యేకంగా ఒక బుక్కులో రాసుకోండి, మన పార్టీ అధికారంలోకి రాగానే వారి భరతం పడతాం, వారిని చట్టపరంగా శిక్ష పడేలా చేస్తాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎవరైతే టీడీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలను, నాయకులను ఇబ్బంది పెడుతున్నారో అలాంటి వారి పేర్లు ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి. అలాగే వైసీపీ కూడా ఒక ప్రత్యేక యాప్ను కూడా ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో ఎక్కడైనా వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు పడితే ఎవరు ఇబ్బంది పెట్టారు, ఎందుకు ఇబ్బంది పెట్టారు, ఏం జరిగింది అనే పూర్తి సమాచారం ఆ యాప్లో పెడితే అది వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి పోతుంది. ఆ యాప్లో ఎవరైతే ఇబ్బంది పడ్డారో వారు పెట్టిన సమాచారం అలాగే ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి వారిని ఇబ్బంది పెట్టేదానికి వైసీపీ నాయకులు కూడా సిద్ధమవుతున్నారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అయితే వైసీపీ ముఖ్య నాయకులతో టచ్లో ఉన్న కొంతమంది మంత్రులు చెప్పేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్న విషయంలో మాకు ఎలాంటి సంబంధం లేదు, మొత్తం బాధ్యత చినబాబుదే. అంటే IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారే మొత్తం చేస్తున్నారు, మా పాత్ర ఏమీ లేదు, మా శాఖలపైన మాకు పట్టు లేదు, మా శాఖల్లో మేము సొంతంగా ఏ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా లేదు, అన్ని శాఖల్లో లోకేష్ బాబు గారు ఏలు పెడుతున్నారు, అన్నీ ఆయనే చూసుకుంటున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్న విషయంలో కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు, అంతా చిన్నబాబే చూసుకుంటున్నారని కొంతమంది మంత్రులు వైసీపీ ముఖ్య నాయకులతో ఈ విధంగా మాట్లాడుతున్నారనే ప్రచారం ఇటీవల విపరీతంగా జరుగుతుంది. మరి మంత్రులు వైసీపీ ముఖ్య నాయకులతో ఈ విధంగా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అంటే, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందేమో అనే భయం ఆ నాయకుల్లో ఉంది కాబట్టి ఇలా ముందుగానే వైసీపీ నాయకులతో కొంతమంది అధికార పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు అనేది జరుగుతున్న ప్రచారం. రాష్ట్ర విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం, ఆయన తీరు ఎలా ఉంటుందో ప్రతి నాయకునికి తెలుసు. ఆయన ఏదైనా నిర్ణయం తీసుకుంటే అలాగే గుడ్డిగా వెళ్తారు. అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది తర్వాత విషయం. కానీ ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు. ఒకరిపైన కక్ష సాధించాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు చాలాసార్లు ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన రకరకాలుగా అక్రమ కేసులు పెడుతున్నారు కాబట్టి ఏ జిల్లాలో ఏ వైసీపీ నాయకుని పైన కేసు పెడుతున్నారో మరి ఆ జిల్లాలో ఉన్న మంత్రులకు తెలియకుండా వైసీపీ నాయకులపై కేసులు పెడతారా అనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వస్తుంది. అలాంటి ఆలోచన ఉంది కాబట్టి వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు వారి భరతం పడతామనే విధంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. అయితే ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న విధంగానే అందరినీ ఇబ్బంది పెడతాడని చాలామంది అధికార పార్టీ నాయకులకు తెలుసు కాబట్టి ముందుగానే వైసీపీలోని ముఖ్య నాయకులతో టచ్లోకి వస్తూ వారితో మా ప్రమేయం ఏమి లేదని ముందుగానే చెప్తున్నారు. ఒకవేళ వైసీపీ అధికారంలోకి వచ్చినా మాపై కక్ష సాధింపు చేయొద్దు, మాకు ఎలాంటి సంబంధం లేదు, మొత్తం చిన్నబాబుదే అనే విధంగా కొంతమంది అధికార పార్టీకి చెందిన మంత్రులు వైసీపీలోని ముఖ్య నాయకులతో ఇలా మాట్లాడుతున్నారనేది ఒక ప్రచారం అయితే సోషల్ మీడియాలో కూడా జరుగుతుంది. అయితే నిజమా కాదా అంటే ఆలోచించాల్సిందే. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనే గ్యారంటీ చెప్పలేరు. ప్రజలు ఏ పార్టీని గెలిపిస్తారో కూడా తెలీదు. కాబట్టి మంత్రులు కూడా ముందస్తుగా ఆలోచించి వైసీపీ నాయకులతో మాట్లాడుకుంటున్నారు.